అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ suguru telugutraveller. ఈరోజు అయితే ఒక అద్భుతం జరిగింది. అనుకోకుండా మేము బార్బర్ షాప్కి వెళ్తే ఆ బార్బర్ షాప్ ఎదురుగా ఒక ఎలక్ట్రానిక్ గూడ్స్ షాప్ కనపడితే బిట్టు వచ్చేసి మమ్మల్ని మోటివేట్ చేసి ఒకటి కొనుక్కునేలా చేశాడు. ఎందుకంటే నేను చేసేది వ్లాగింగ్ ఈ మధ్య చాలా తక్కువైనప్పటికీ కూడా బిట్టు వచ్చేసి ఒక డివైస్ తీసుకుంటే మోటివేషన్ వస్తుంది అన్నాడు. ఆ డివైస్ ఏందనేది ఇప్పుడు మీకు రివీల్ చేయబోతున్నాను. There is nothing but
Five, four, retake, retake, retake.
Bittu ఆ కౌంట్ డౌన్లో ఏదో ప్రాబ్లం వచ్చి రీటేక్ రీటేక్ అన్నాడు. సో రీటేక్ చేయాల్సి వస్తుంది. So Bittu, count down start.
Five, four, three, two, one, go!
ఇదేంటి Bittu?
D J I Osmo Pocket three Creator Combo.
So ఇది యాక్చువల్గా వ్లాగర్ ఎక్స్పర్ట్ అనమాట, వ్లాగర్ ప్రో వర్షన్. దీనిలో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ I don't think నా నేను చేసే వీడియోస్లో ఎన్ని వర్ష ఎన్ని ఆప్షన్స్ వాడతానా లేదా అనేది కూడా తెలియదు. But I will try to use it. ఎందుకంటే ప్రపంచాన్ని అందంగా చూపించడము మీకు నా ధర్మం కాబట్టి నేను ఖచ్చితంగా ఇది మీకు I will try my best, ఖచ్చితంగా ట్రై చేస్తాను. అండ్ దీంట్లో ఉన్నవి ఏంటి అంటే there are lot of things. Osmo Pocket three as యూజువల్గా కెమెరా ఉంది. అండ్ దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ప్రొటెక్టర్ కూడా ఉంది. అండ్ దాంతోపాటు ఒక రిసీవరు, టూ మైక్స్ కూడా ఉన్నాయి. అండ్ ఆబ్వియస్లీ దీంట్లో and C to C transfer, C to C transfer అంటే ఇప్పుడు మనకు యాక్చువల్గా అన్ని సి కేబుల్సే వస్తున్నాయి ఎక్కడైనా తీసుకోండి. ఈవెన్ ఎస్ ట్వంటీ త్రీ కూడా సి కేబుల్. సో మనం ఏదైనా వీడియో రికార్డ్ చేస్తే దాన్ని డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. సో ట్రాన్స్ఫర్ చేసుకొని you can edit in whatever the software that you use, editing software, and upload in to the YouTube. అది బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. లేదంటే ఆ మెమరీ కార్డ్ తీసి ల్యాప్టాప్లో పెట్టి it's lot of hard work యాక్చువల్గా. సో అది ఇప్పుడు మనం అవాయిడ్ చేసేయచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు వ్లాగర్స్ అంటేనే they will be and outside of the fields, so outside fields. So outside ఫీల్డ్స్లో ఎక్కువ మనకు నాయిస్ ఉంటుంది కాబట్టి బిట్టు ఇది ఇదే నాయిస్ సేవరేనా?
Wind screen.
Wind screen. So it's basically noise saver. So I mean noise reduce reduce చేస్తుంది ఇది యాక్చువల్గా. అండ్ దాంతోపాటు ఒక హ్యాండ్ చేసుకోవడానికి, ఎందుకంటే మ్యాక్సిమం మనం ట్రెక్కింగ్కు దానికి వెళ్ళినప్పుడు జారిపోయే అవకాశం లేకుండా, జారిపోకుండా ఉండడానికి ఒక థ్రెడ్ ఇచ్చాడనమాట. సో ఈ థ్రెడ్ ఒకటి మనకు బాగా యూస్ఫుల్, మనం మ్యాక్సిమం టైమ్స్ అది పడిపోకుండా ఉంటుంది. అండ్ the biggest advantage వచ్చేసి దీనికి మనకు ఆ ట్రైప్యాడ్ ఏదైతే ఉందో అది ఎక్స్టెండబుల్ బ్యాటరీ అనమాట. అండ్ ఇది దీంతో మనకి ఏంటి అంటే మామూలుగా వచ్చే రికార్డింగ్ టైం కంటే కూడా చాలా ఎక్కువ టైము పవర్ వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ వ్లాగర్స్కు అండ్ ట్రావెలర్స్కు ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే వాళ్ళు ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళకి ఛార్జింగ్కు కావాల్సినటువంటి స్లాట్స్ కానీ లేకపోతే సాకెట్స్ కానీ ఉండవు అన్నమాట. సో కాబట్టి ఎక్కువ సేపు ఛార్జింగ్ వచ్చే లేకపోతే పవర్ సస్టైనబిలిటీ ఉన్న డివైజెస్ కావాలి. అండ్ దానికైతే మాత్రం D J I Osmo Pocket three creator combo is the best option. And ఇది ఎంత పడింది అనేది ఆల్రెడీ మీకు కనపడుతూ ఉంటుంది. ఇది ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఎయిట్ నైన్ నైన్ డాలర్స్ పడింది, సింగ్ డాలర్స్. అంటే ఒకవేళ తొమ్మిది వందల డాలర్లు అనుకున్నా కూడా మన కరెన్సీలో యాభై నాలుగు వేల రూపాయలు అక్షరాల పడింది. అండ్ ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇది మనం ఇంత పెట్టినప్పటికి కూడా దీంట్లో ఇన్బిల్ట్ మెమరీ ఉండదు. సో మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మెమరీ కార్డు కొనాల్సి వస్తుంది. సో ఆ మెమరీ కార్డు కూడా కొన్నాము. మెమరీ కార్డు వచ్చేసి వన్ టీబీ ట్రై చేసాం కానీ లేదన్నారు దీని కంపాటబుల్. దీని కంపాటబుల్ మెమరీ కార్డు వచ్చేసి ఓన్లీ ఫైవ్ ట్వెల్వ్ జీబీ, అది కూడా అక్షరాల నూరు నూరు డాలర్లు పడింది. అండ్ మన కరెన్సీలో ఆరు వేలు. సో దగ్గర దగ్గర ఇప్పుడు అరవై వేలు ఇన్వెస్ట్ చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత మీకు తెలిసిందే స్టోరీ ఎలా ఉంటుందో. ఇప్పుడు ఈ దానికి అరవై వేలు అవసరమా అన్నట్టు అందరూ చూసినారు. అండ్ ఆబ్వియస్లీ మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము. అండ్ మా ఛాలెంజ్ వచ్చేసి, అండ్ మీ సపోర్ట్తో మా ఛాలెంజ్ వచ్చేసి next D J I Osmo Pocket four creator combo version వచ్చేలోపు మేము స్పెండ్ చేసిన ఈ అరవై వేలు యూట్యూబ్ నుంచే సంపాదించాలనేది మా ఛాలెంజ్.
Creator combo. Yeah.
So దీనికోసం అని చెప్పేసి మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మేము దీన్ని అన్ప్యాక్ కూడా చేయబోతున్నాము. సో ఆబ్వియస్లీ లోపల ఏమేమి ఉన్నాయనేది చూపి బిట్టు ఆశ్చర్యపోయినాడు సబ్స్క్రైబ్ చేసుకోమని నేను అడిగే లోపు ఏంటి అన్ప్యాక్ చేయకుండా సబ్స్క్రిప్షన్ అడుగుతున్నాడు అనేసి.
Yeah.
So let's see, దీన్ని అన్ప్యాక్ చేద్దాము.
This Danny.
Yeah, కాకపోతే మేము ఇది కొన్నప్పుడు మాకు ఒక ఒక థాట్ కూడా వచ్చింది, దీని బదులు ఎస్ ట్వంటీ ఫోర్ కొనేసి ఎస్ ట్వంటీ త్రీతో వీడియోస్ తీయొచ్చు కదా అని అనుకున్నాము. కాకపోతే మేము ప్రో అంటే ప్రో లాగా ఫీల్ అయ్యి <laughs> డీజేఐ ప్రో కొన్నాము. సో రియల్గా తెలీదు, absolutely no clue what's happening అనేది. సో ఇది కొన్న తర్వాతనే నేను చెప్ప I mean వాడిన తర్వాతనే చెప్పగలను whether it is worth or not అనేది.
Cash, cash, cash. No.
సో బిట్టు సీరియస్గా వెళ్ళి కవర్ తెచ్చాడు, కానీ మన గోర్లే మనకు సీజర్స్, బేసికలీ కవర్ కాదు సీజర్. సో ఇక్కడ చూడండి అసలు చాలా బాగుంది ఇది. ఇది జస్ట్ ప్లాస్టర్ కూడా వేద్దామా వద్దా అన్నట్టు వేసాడు. So we can easily take it out, no need.
Help కావాలా?
I can just యాక్చువల్గా వావ్, చూడండి అసలు ఎంత థిన్ ప్యాక్ అసలు. నేను ఇంతవరకు ఇలాంటి స్టిక్కరింగ్ అయితే చూడలేదు దేనికి.
Satisfying.
So satisfying actually. So అవి యాక్చువల్గా అన్ప్యాక్ చేసే వాళ్ళందరూ ఇలాంటి వర్డ్స్ వాడతారని చెప్పేసి బిట్టు చెప్తూ ఉంటాడు. So satisfying, wow what a wonderful experience అంటూ ఉంటారు కదా. సో మనకి ఎలాగో తెలుగు కాబట్టి not a big deal. And దీంట్లో పురుగులు పట్టకుండా ఏదో వేసాడు, సిలికా జెల్ ఇది.
You
సో అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే దీనికి పురుగులు కూడా పట్టొచ్చు అని. My god, oh this is pocket version అన్నాడు, కానీ ఇది ఇంత పెద్దగా ఉంది, ఇది పాకెట్లో పడుతుందా? ఖచ్చితంగా పట్టే అవకాశాలు అయితే కనపడతలేవు. I think Pocket Pro four might be
smaller.
smaller than this. కాకపోతే అది రిలీజ్ కావడానికి ఇంకో రెండు మూడు సంవత్సరాలు పడుతుంది. సో ఆ లోపల అయితే మాత్రం మేము ఈ అరవై వేలు సంపాదించాలి యూట్యూబ్లో. సో మా టార్గెట్ వచ్చేసి ఏదో ప్రపంచాన్ని తిరిగి మీకు అందంగా చూపించడమే కాదు, దాంతోపాటు అరవై వేలు సంపాదించడం కూడా. It's very clear. <laughs> మీరు మళ్ళీ ఏదో మేము సమాజ సేవ చేస్తున్నాం అనుకోవద్దండి. ఆబ్వియస్లీ మేము ఇన్వెస్ట్ చేసిన ఈ అమౌంట్ను సంపాదించడం అనేది కూడా మా టార్గెట్. కాకపోతే అది ఓన్లీ మా సబ్స్క్రైబర్స్ నుంచి సంపాదించాలనేది మా కోరిక. అండ్ it's wonderful thing వచ్చేసి ఇది ఆల్రెడీ ప్యాక్ వచ్చింది. సో ఈ ప్యాక్ సపరేట్ పెట్టకుండా, మాన్యువల్ is very important, ఎందుకంటే డీజేఐ కొంచెం కాన్ఫిగరేషన్ డిఫరెంట్ ఉంటుంది.
Manual కూడా అవసరం లేదు.
చూడండి ఇది, wow what a thin, actually it's super thin. And దీనికి మనం ఫిక్స్ చేయాలనుకుంటాను. ఓకే, ఇది camera. Nani, this is camera. Really really amazing.
Very beautiful,
I never know that camera can be such a small one. And ఈ మామూలుగా మన వీళ్ళు ఉంటారు కదా, జర్నలిస్టులు ఉంటారు కదా, వాళ్ళు ఇలాంటివి వాడుతూ ఉంటారు.
beautiful.
సో వాళ్ళకు బాగా యూస్ఫుల్ కూడా. అంటే just go and take anything, shoot it shoot it shoot it. So ఇది camera. And I never imagined actually. I thought like okay దీన్ని మళ్ళీ పైకని ఇంకా కెమెరా ఫిక్స్ చేయాలనేమో అనుకున్నాను, కానీ కెమెరా ఇక్కడే ఉంది. So that's wonderful. And ఇక్కడ ఇది బ్యాటరీ, బ్యాటరీ స్టిక్కర్ ఇక్కడ ఉంది. సో పీకేస్తే పనిచేస్తుంది. అండ్ తర్వాత I think this is also a battery,
Extra battery.
extra battery. ఆ బ్యాటరీని మనం కింద కనెక్ట్ చేయొచ్చు యాక్చువల్గా. Yeah, that's the additional battery and you can use it. ఇది ఇలా ఫిక్స్ చేస్తే, అండ్ ఇది కూడా సి సి కేబుల్తో వచ్చింది. That's a wonderful thing. దీన్ని ఇలా ఫిక్స్ చేసావు అంటే we can use it అనమాట. అంటే ఇది ఎక్స్టర్నల్ పవర్ లాగా పనికొస్తుంది మనకు. సో ఒక బ్యాటరీ అయితే ఇక్కడ వచ్చింది, అండ్ ఈ బ్యాటరీ అయిపోతే సపోర్టింగ్ బ్యాటరీ లాగా దీన్ని వాడుకోవచ్చు అనమాట. అది మీరు మనకేంటంటే సెల్ఫీ స్టిక్ లాగా పనికొస్తుంది, and at the same time battery support లాగా పనికొస్తుంది.
Satisfying.
And then ఇది వచ్చేసి So satisfying again, satisfying word అయితే వాడుతూ ఉన్నామన్నాడు మనోడు. సో ఇది కూడా మామూలుగా సెల్ఫీ స్టిక్ అనమాట.
Mm.
ఇది సెల్ఫీ స్టిక్ లాగా వాడుకోవచ్చు. So that's wonderful. And ఇది వచ్చేసి wow, this is mic, so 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 small and so so nice and wonderful. And ఇక్కడ వచ్చేసి ఇది receiver. Oh, it's in the different slot. ఇది రిసీవరు అండ్ అది వచ్చేసి మైక్ ట్రాన్స్మిటర్ ఉంది. అండ్ ఇది వచ్చేసి కేబుల్. సో ఇక్కడ టూ కేబుల్స్ ఉన్నాయి. అండ్ మీకు విండ్ ప్రొటెక్టర్ కూడా ఉందని చెప్పాను కదా, ఇది విండ్ ప్రొటెక్టర్ అనమాట. సో ఇది విండ్ ప్రొటెక్టరు. అండ్ ఆబ్వియస్లీ ఇది వచ్చేసి కంప్లీట్ డివైస్ ప్రొటెక్టర్. సో ఇవి మొత్తం మనకు వచ్చినవి. మొత్తానికైతే సో సాటిస్ఫైయింగ్. చూద్దాం మరి ఏం చేయవచ్చు అనేది. ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది అనమాట, రొటేట్ అవుతుంది. That's the best part of it. యాక్చువల్గా దీన్ని తీసుకున్న రీజనే అది, ఎందుకంటే మనకి ఎలా కావాలంటే అలా తిరుగుతుంది. And you can lock it as well, see. And ఇది లాక్ చేసేసుకోవచ్చు, so that you can protect the screen. And తర్వాత వచ్చేసి ఇది సెల్ఫీ లాగా అటు కిందికి తిరుగుతుంది అనమాట.
Wait, wait, wait. Quick test, quick test.
And దీన్ని మనం On చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఏంటి అనేది.
Shake it. Shake it. Let's see if it moves. No.
It won't it won't actually, it's very reliable product.
We got something else.
So that's everything actually. I don't find anything else in the package, and uh, nothing is here.
The case is also very nice.
Yeah, nothing is here.
We got a manual, that's all.
So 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 satisfying, so super good and very nice. కాకపోతే ఇది how to fix అనేది చూస్తాను. I think this is mini tripod. నేను ఇది ఏంది అనుకున్నాను, ఇది ట్రైప్యాడ్ హ్యాండిల్. సో బేసికల్గా ఇది పెట్టేసి మనము సింపుల్గా you can do this, as you can use it as a tripod. I don't know what to say. దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు మొత్తానికి అయితే ఒక అరవై వేలు అయితే ఖర్చు పెట్టేసినాము. ఇంకా ఆలోచించేది ఏం లేదు, దున్నేయడమే ఇంకా ప్రపంచాన్ని.
No refunds.
No refunds, no regrets, దున్నేయడం ప్రపంచాన్స్, అంతేనా?
Yeah.
Okay, మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు మాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇంకొకసారి చెప్పాలి.
అండ్ ఇంకోసారి చెప్పాలంటే మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye.
మాకు బాగా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. బ్రే. And obviously worth worth to invest. మీరు ఒకవేళ కొనాలా వద్దా అని ఏమైనా డైలమాలు ఉంటే don't think twice, just go ahead and buy it. And I believe that it should be worth enough. Okay, చూద్దాము. మీకు ఫస్ట్ వీడియో అయితే రికార్డ్ చేసి ఇవాళ నేను చూపిస్తాను. Let's see the quality and everything. Okay.
Test difference.
And మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే అగైన్ మర్చిపోవద్దండి, like, share, subscribe to our channel Suguru Telugu Traveller.
Thank you.
Thank you.
See you later.
See you later.